GGH general government హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నాను. అక్కడ షేక్ షబీర్ అహ్మద్ అనే వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. 2018లో మా ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత నాకు దగ్గరయ్యి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని కొద్ది రోజులు అలాగే జరుగుతూ ఉంది. నా బిడ్డలను చూసుకుంటాను, నన్ను చూసుకుంటానని చెప్పి నాకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం నేను అతన్ని నమ్మి అతనితో సహజీవనం జరిగిస్తూ ఉన్నాను. ఈ పక్షంలో కొన్ని ఫొటోస్, వీడియోస్ అతను నా ప్రమేయం లేకుండానే అతను ఫోటోలు, అంటే నేను బట్టలు లేని ఫోటోలు అవన్నీ తీసి పెట్టుకున్నాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత అతను పెళ్ళయిందనే విషయం నాకు తెలిసింది. మొదట్లో అయితే నాకు పెళ్ళయిందని చెప్పలేదు అతను. తర్వాత పెళ్ళయిందని చెప్పి తెలిసిన తర్వాత నేను దూరం పెట్టేశాను. దూరం పెట్టిన తర్వాత అతను మళ్ళీ మా ఇంటికి వచ్చి నా కాళ్ళ వేళ్ళ పడి, నిన్ను కూడా చూసుకుంటాను, నీ బిడ్డలను కూడా చూసుకుంటాను, మనం కలుసుందాము, నా భార్య నేను ఒప్పించుకుంటానని మాటలు చెప్పాడు. నేను అయినా కానీ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయిన తర్వాత తన దగ్గరుండే కొన్ని ఫొటోస్ అవన్నీ చూపిస్తూ, నేను అందరూ చూపిస్తాను, నీకు పెళ్లి కావాల్సిన పెళ్ళుంది, నీ పరువు బాద్ది, నీ ఉద్యోగం తీపిచ్చేస్తానని బెదిరిస్తూ నన్ను ఒక 1.5 సంవత్సరం నుంచి తను లైంగికంగా నన్ను వేధిస్తూ వాడుకుంటూ ఉన్నాడు. తర్వాత మళ్ళీ నేనే కాకుండా మళ్ళీ ఒక అక్కడ ఎగ్జామ్స్ రాసేదానికి ఒక నర్సింగ్ స్టూడెంట్ వచ్చింది. తనతో కూడా అలాగే రిలేషన్ పెట్టుకొని తనను కూడా అలాగే బ్లాక్మెయిల్ చేస్తూ తన ఫొటోస్, వీడియోస్ కూడా కొన్ని వైరల్ అయ్యాయి అప్పట్లో. అలాగే నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని కూడా అలాగే మోసం చేసి మళ్ళీ తన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇలాగ నన్ను చాలా బాధిస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా నేను జాబ్ చేసే దగ్గర అతని వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది నాకు. ఆ ఫొటోస్ అనేక మందికి చూపించడము, నేను ఈ సందర్భంలో ఇట్లా ఇంకా బయటకు వచ్చేస్తుంది అనేసి నేను స్పందనలో కేసు పెట్టాను. అక్కడి నుంచి వాళ్ళు 6 టౌన్ పోలీస్ స్టేషన్ బాలాజీ నగర్కి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎస్ఐ గారిని కలవడం జరిగింది, సిఐ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఏంటమ్మా మీ ప్రాబ్లం అని నేను చెప్పినప్పుడు నేను చెప్పాను, నేను సార్ ఇట్లాగా నా ఫొటోస్, నా వీడియోస్ అతని దగ్గర ఉన్నాయి సార్, కొన్ని ఏమో డిలీట్ చేసేస్తున్నాడు, కొన్ని మాత్రం ఉన్నాయి, అవన్నీ మీరు ఒకసారి చూడండి సార్, ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పాను. కానీ సిఐ గారు ఫోన్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఇప్పుడు 6 రోజులు అయింది నేను కేసు పెట్టి, ఇప్పటి వరకు కూడా తన దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ కానీ అతన్ని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం కానీ ఏం జరగలేదు. మీరు మాట్లాడుకోండమ్మా మాట్లాడుకోండమ్మా అని చెప్పి లోపలికి పిలిచేది పంపించేస్తానే ఉన్నారు. నేను చెప్తానే ఉన్నాను సీఐ గారికి, సార్ అతని ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అతను డిలీట్ చేసేస్తాడు, మళ్ళీ సిమ్ములు మారుస్తారు, మీకు వేరే ఫోన్ తెచ్చిస్తారు అని చెప్పినా కానీ సీఐ గారు అతని ఫోన్ తీసుకోలేదు. నిన్న కూడా మాకు కొంచెం అక్కడ నా డ్యూటీ దగ్గరకు వచ్చి అతను మా సార్ వాళ్ళతో మాట్లాడి కేసు పెట్టుకుంటే పెట్టుకోమను, నా దగ్గర ఎలాంటి వీడియోస్ లేవు అని నేను అప్పటికప్పుడే డిలీట్ చేసేస్తాను, కావాలంటే నేను జైలుకైనా పోతాను, నేను స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాను, నువ్వు నన్ను ఏం చేయలేవు అనే లెక్కలో నాతో మళ్ళీ మాట్లాడడం కూడా అక్కడ ఉన్న వాళ్ళు నన్ను పిలిపించి అడగడం కూడా జరిగింది. ఇలా చాలామందిని అతను ట్రాప్ చేస్తున్నాడు. అతను ఫోన్ తీసుకొని బ్యాకప్ తీస్తే మాత్రం నన్నే కాదు నాలాంటి ఆడవాళ్ళు చాలామంది అతని దగ్గర వీడియోస్, ఫోటోలు బట్టలు లేనివి ఖచ్చితంగా దొరుకుతాయి. ఒకసారి ఎలా అయినా సరే దీని మీద అందరు కలిసి అతని మీద యాక్షన్ తీసుకొని షబీర్ అహ్మద్ అనే వ్యక్తి హర్నాథపురంలో ఉంటాడు. అతను కూడా మెడికల్ అక్కడ పెద్ద హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.